Hi friends, welcome back to our channel. So ఈ బ్లాగ్ వచ్చేసి నైట్ తీసిన అనమాట వీడియో, అప్పుడే స్టార్ట్ చేసినాను. మా నిక్కీ చెర్రీ అయితే వచ్చిరనమాట. ఎలక్షన్స్ ముందు రోజు అనమాట ఈ బ్లాగ్ షూట్ చేసింది. అయితే అక్క ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళింది కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా బావ గిట ఎలక్షన్స్ వాళ్ళ ఊర్లో ఉన్నాయని చెప్పేసి తను కూడా అక్కడ పోటీ చేస్తుండని చెప్పేసి తను గిట అక్కడ వెళ్ళిపోయిండు. ఇంకా వీళ్ళిద్దరు ఇంటి దగ్గర ఉండ్రు కదా, ఇంకా వీళ్ళైతే ఈరోజు నైట్కి అయితే మా ఇంటికి వచ్చిరనమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళకైతే అన్నం పెట్టేసిన టేబుల్లో.
ఇంకా నైట్ ఇలా డిన్నర్ అయితే ఇలా చేసేసిన తర్వాత మార్నింగ్ వీడియో అయితే నైట్ అయితే ఏమో ఇంకా షూట్ చేయలేదనమాట వీడియో వచ్చేసి.
ఆ సర్దులు అయినాయో తెలియదు.
ఇక్కడైతే వీళ్ళు తింటారు కదా, వీళ్ళకైతే చెప్తున్నాను అనమాట. వాళ్ళు పైన కూర్చొని తింటారు, వీళ్ళిద్దరైతే టీవీ చూసుకుంటూ కింద కూర్చొని అయితే తింటున్నారు అనమాట.
ఇక చింకి అయితే హాస్టల్లో ఉంది.
స్కూల్కి ఆ రోజు స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత సెవెన్కి అట్లా వచ్చిరనమాట ఇద్దరు.
సో వాళ్ళైతే వీడియో నాకైతే ఎలక్షన్ డ్యూటీ ఉందని చెప్పేసి ఎలక్షన్ డ్యూటీకి అయితే వెళ్ళింది.
ఇంక ఇక్కడే ఊరు అనమాట మా ఇంటి దగ్గరనే. ఇంకా అక్కకి రేపు ఎలక్షన్స్ అయిపోతుంది కదా, అయిపోయినాక నైట్కి అయితే వస్తుంది.
అందుకని ఇంకా వీళ్ళిద్దరు అయితే ఇక్కడ వచ్చారు. మా బావ అయితే ఎలక్షన్లో పోటీ చేస్తుండు, అందుకని ఆయన కూడా పోయిండు అనమాట.
మార్నింగ్ అయితే వాళ్ళైతే వెళ్తారనమాట.
ఇంక ఇంటి దగ్గర ఎవరు లేరని వీళ్ళు వచ్చేసారు అనమాట.
దీనికన్నా అతడు వస్తుందేమో చూడ.
ఈరోజు మా ఊర్లో అయితే సండే రోజు ఉన్నాయి ఎలక్షన్స్.
అతడులో మస్తు తంది మహేష్ బాబు
ఇంకా మా అక్క వాళ్ళ ఊర్లో, మా చెల్లి వాళ్ళ ఊర్లో అయితే రేపు ఉన్నాయి అనమాట ఎలక్షన్స్.
అతడు ఫిలిం ఫుల్ మూవీ అని చెప్పి
ఆల్రెడీ మాకైతే ఓటేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఇవాళ అయితే ఇది వీడియో.
అతడు.
అబ్బా ఇట్లా తీసా బాగా.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా అనికక్క వాళ్ళు వచ్చిర్రని మేమైతే చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాం మేము.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, ఎలక్షన్స్ రోజు, ఆ రోజు నైట్ అనమాట ఈ వీడియో అయితే షూట్ చేసింది.
ఆనియన్ ఫ్రై చేస్తున్నాము. ఇంకా చికెన్ చూపిస్తా. చికెన్ అయితే ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసాను నేను.
మ్యాగ్నెట్
మ్యాగ్నేట్ అంటారు,
మిక్స్ చేసి
మిక్స్ అంటారు, మ్యాగ్నేట్
మ్యాగ్నెట్ అంటే రెండు రెండు కట్టుకునేది.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఇవాళ అయితే మా ఇంట్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాము. క్షేత్ర అయితే అక్కడ ఆనియన్ అయితే ఫ్రై చేస్తుంది, ఇంకా నిక్కి అయితే రాసుకుంటుంది. నిక్కి ఇవాళ అయితే మా ఇంటికి వచ్చింది కదా, అందుకని ఇవాళ స్పెషల్ మా ఇంట్లో చికెన్ బిర్యానీ. అంతా రెడీ అయినాక చూపిస్తా, ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు. చికెన్ అయితే ఇంకంతా కలిపి పెట్టేసుకున్నాము, ఆనియన్ ఫ్రై అవుతున్నాయి అన్నమాట. సో ఇవాళ చికెన్ బిర్యానీ చేసిన చూపిస్తాను తర్వాత.
Yummy yummy chicken.
Chicken biryani చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి రైస్ రైస్ అయితే పెట్టినాము, రైస్ అవుతుంది. ఓకే,
కొంచెం chicken yummy yummy chicken biryani. Okay, chicken అయితే ఉడికిపోయింది అనమాట.
కొంతమంది ఎట్లా చేస్తారంటే ఫస్ట్ చికెన్ అంటే రైస్ ఇట్లా ఉడకబెట్టకుండా చికెన్ చేసేసిన తర్వాత పైనుంచి చేస్తారనమాట. నేనైతే అట్లా వేయను, నాకు కొంచెం కుదరదు, అందుకని చెప్పేసి నేనైతే ఇట్లనే చేస్తాను. ఫస్ట్ చికెన్ చేసేసి ఇది బిర్యానీ పెట్టినాక దమ్ముకి పెడతా, సూపర్ అవుతుంది. ఇంకా అట్లా చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. నేనైతే
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేమైతే బిర్యానీ చేసుకుంటున్నాం. మనకి అక్క మా చెర్రి వచ్చింది కాబట్టి.
సూపర్.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే రాసుకుంటుంది, కోతులు అయితే చూస్తారు.
కొంచెం గట్టిగా మాట్లాడినావు రాదు.
తర్వాత మాట్లాడుతున్నాను.
మా అక్క అయితే ఫోన్ చూసుకుంటే నేను రాస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు
అది పెట్టు.
వీళ్ళు చూడండి ఫ్రెండ్స్,
అది ఏషియా కప్ రా.
బెత్త రోడ్ వచ్చింది.
నువ్వు బెత్తాడు నాలుగు ఫైనల్.
నిన్న అన్నారా పాడుకో.
ఎంత కిందకెళ్ళి తీయద్దు, కొంచెం మీదికెళ్ళి తీయాలి, నీట్గా వస్తుంది.
ఏమైంది?
కిందికెళ్ళి తీస్తుంది.
గ్రేవీ గ్రేవీ.
కొంచెం ఉంది, ఇంకా ఇంకేం చేస్తా,
ఏమైంది?
ఇగో గెత్తుంది. ఇలా వాటర్ వేసేయాల.
ఏమని పోతుంది?
అది ఉందిగా మజ్జిగ తింది, అది ఉన్నాక అది అవుతావా నువ్వు తిన. ఎట్లా చేస్తాను అది ఉన్నదే గింత. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డ్రాయింగ్ అయితే వేస్తుంది స్కూల్ అంట.
లేపింది కూల్ లాక్కున్నాను
ఏందమ్మా
ఫోన్ లేపింది.
అడుగు కాల్ ఆన్సరింగ్. చూడండి డ్రాయింగ్ అయితే వేస్తారు వీళ్ళు. ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు మార్నింగ్ మా విక్కీకి క్షేత్రకి. ఇక మా చెర్రీ ఆడైతే ఏం తెచ్చుకోలేడు బుక్స్లు, అందుకే ఇక మొహం చూపిస్తలేడు.
డిస్టర్బెన్స్లో ఉన్నాను,
చూడు
డిస్టర్బెన్స్లో ఉన్నాను. ఏం చేయాలబ్బా?
రేపు స్కూల్ కోదునా వద్దా, ఇప్పటి నుంచి ప్రయోగాలు చేస్తుండు, రేపు పోకుండా కుస్తీ పడుతుండు. స్కూల్ డుమ్మలు అంటే మస్తు
పోవాలి బిడ్డ, స్కూల్ మంచిగా చదువుకోరా.
ఏ సర్పంచ్ కూడా పోయిందంటనే.
అదే అంతా.
ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిందనమాట. అయితే తీస్తుంది.
కొంచెం దూరంకి వెళ్ళే ఇక్కడ చూపి మంచి ఎట్లా వస్తుంది చూడు. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే సూపర్ సూపర్ వస్తుంది. అబ్బా వాసన సూపర్.
ఓహో, అంత వైట్ తీస్తున్నావు మమ్మీ.
వస్తుంది జరాగు.
కానీ పొలి పొలి మంచిగా ఉంది రైస్. అవును అసలు జరుగు, దూరం ఉండి చూడు.
మంచిగా వస్తుంది.
మస్తు రైస్ మిగులుతుంది. రేపు మామ అంటాను
అమ్మని
రమ్మన్నాడు, మిగిలితే
మిగిలదు.
బాకాసారు
రేపు
ఆనియన్ కర్రీ అన్నీ
వీడియో తీసుకుంటా చెట్లు ఎప్పుకుంటావు నువ్వు. నువ్వు ఫస్ట్ చక్కది.
రెడ్ కాలేదా?
ఇవి అక్కడివి
ఎట్లా రండి రండి తింటారని సాప్ అయిపోయింది.
ప్లేట్లు కూడా లైట్
ప్లేట్లు Styling Black Blade.
ఆ ప్లేట్ ఇక్కడ.
Perfect Gillette Fusion five. One reason for perfect shave.
ఎట్లా ఉందో తిన్నారా ఒక్కరన్నా? ఏమ్రా చెరియా, మా చెరియానికి ఏమైందో వాళ్ళ అమ్మ మీద బెంగ పెట్టుకుండు. ఇంకా ఒక వన్ అవర్ ముందు నుంచి ఇక డల్గా అయిపోయాడు. ఏమైంది? మా అమ్మ వస్తుంది, ఇక్కడ చూడు. అది మమ్మీ గుర్తొచ్చింది అనుకో జర డల్గా అవుతుండు. మా క్షేత్ర అప్పుడే చెప్తుంది కిచెన్లో, మమ్మీ చెర్రీకి ఏమైందో డల్గా అయిందని. అట్లా చేస్తాడు మా చెర్రి, వాళ్ళ అమ్మ లేకుండా ఉంటాడు.
అమ్మున్నప్పుడేమో సతాయిస్తుంది.
మమ్మీ ఉంటేనేమో సతాయి చంపుతాడు. ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇక్కడైతే రైస్ అయితే పెట్టిన. పిల్లలైతే వేసింది విక్కి చేరి లేవలే, నిక్కి అయితే లేసింది అనమాట. స్కూల్కి అయితే వెళ్ళిపోతారు.
సో ఇక్కడ వచ్చేసి నేనైతే వీళ్ళకి ఏంటంటే నిక్కీ అయితే ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్తాను పిన్ని అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి తన బాక్స్ కడదాము. అక్కకైతే చాలా జలుబు చేసిందంట. ఇంకా తనైతే ఇంకా వద్దని చెప్పింది స్కూల్కి. ఇంకా నిక్కీ అయితే నేను వెళ్తానని చెప్పింది. సరేలే నేను ఇక్కడ బాక్స్ కట్టిస్తాను ఇక్కడ నుంచి అని చెప్పేసి ఇంకా అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఇంకా రైస్ వండేసి ఇక్కడ లెమన్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా తనకి బాక్స్ కట్టేస్తే ఇంకా బావ అయితే డ్రెస్ యూనిఫామ్ అయితే తీసుకొని వస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడనే రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే కట్టించిన. ఇంకా ఇక్కడ చూడండి నైట్ చేసిన బిర్యానీ అయితే చాలానే మిగిలింది. ఇంకా కొంచెం అయితే చెరీ అయితే స్కూల్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా తనకు చెరీకి అయితే పెట్టించేసాను. ఇంకా కొంచెం అయితే ఉంది. ఇంకా పిల్లలైతే ఇద్దరు విక్కీ చే క్షేత్ర అయితే స్కూల్కి పోయారు. అలాగే నిక్కిని కూడా బాగా తీసుకెళ్ళిండు అనమాట.
ఇంకా చూడండి అంతా ఎక్కడిదక్కడనే ఉంది. వీళ్ళైతే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇవంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇల్లంతా ఇక ఇట్లానే అయిపోయిందనమాట. ఇంకా అంట్లు అయితే చాలానే ఉన్నాయి, చూపిస్తా పదండి. నైట్ అయితే ఇక బిర్యానీ చేసిన కదా, ఆ బౌల్స్ ఇవన్నీ ఉన్నాయి. నైట్ అయితే వీళ్ళు కొన్ని పాలు తాగిరు, కొంచెం లెమన్ జ్యూస్ ఇట్లా చేసుకున్నారనమాట. ఇంకా అందుకని ఇన్ని గిన్నెలు అయితే పడ్డాయి. ఇవన్నీ ఇంకా క్లీన్ చేయాలన్నమాట. ఇవాళ చాలా వర్క్ ఉంది మా ఇంట్లో. ఇగో స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ అయిపోయినాయి. ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్ ఉంటాను మరి.